కల్లూరు అర్బన్ పరిధి 32వ వార్డు ముజాఫర్ నగర్ శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో అమావాస్య పురస్కరించుకుని శుక్రవారం ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమం చేపట్టినట్లు ఆలయ కమిటీ చైర్మన్ దాసరి మోహన్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా దాసరి మోహన్ మాట్లాడుతూ కమిటీ బృందం Vadde Anjaneyulu, V Vijay Kumar, V Chandra, V Narasimhulu, V Krishna, T నాగిరెడ్డిలతో కలిసి ఆలయంలో దాతల సహకారంతో ప్రతి నెల అమావాస్య, హనుమాన్ జయంతి, శ్రీరామనవమి పర్వదినాలలో ప్రత్యేక పూజలు, అన్నదానం కార్యక్రమం జరుపుతున్నట్లు చెప్పారు. అదేవిధంగా ఈ అమావాస్య నందు ఆలయం పూజారి విరూపాక్షయ్య ప్రత్యేక పూజల తర్వాత వీరగోత్రం శంకరప్ప, హైమావతి వారి కుటుంబ సభ్యులు రాజశేఖర్, సరిత, నాగేంద్ర, చాముండేశ్వరి, తేజేశ్వర్, రామసాయి, భువనేశ్వర్లు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అనంతరం దాతలు శంకరప్ప, హైమావతి దంపతులను ఆలయ కమిటీ బృందం శాలువా, పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఆలయంలో జరుపుతున్న ప్రతి కార్యక్రమానికి సహకరిస్తున్న దాతలు, ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే సాయంత్రం భజన భక్త బృందం భజన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ భజన భక్త బృందం, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
లక్ష్మీ నరసింహస్వామి గోవింద, శ్రీ అభయాంజనేయ స్వామి గోవింద, లక్ష్మీరమణ గోవింద, శ్రీ అభయాంజనేయ స్వామి గోవింద, రమారమణ గోవింద, ముజఫర్ నగర్ శ్రీ అభయాంజనేయ స్వామి గోవింద, లక్ష్మీరమణ గోవింద, అభయాంజనేయ స్వామి గోవింద.
దామా రండి, ఓ 2 కిలోలు రండి. సంబరాలు మళ్ళా మళ్ళా పెట్టించుకుందిరామా. ఏమంటే తిన్నికే రానని అంతే. భోజనం పెట్టేది.
ఓం సహస్రశీర్షా.